Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరికీ కూడా మన cm revanth reddy గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే రైతన్నులందరూ కూడా మనకు రైతు రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతన్నలకు ఊరట కలిగించే విధంగా cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. నేను ప్రతి వీడియోలో కూడా మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానన్న, మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే పైన వీడియోలో QR code ఇచ్చాను. QR code scan చేసి మీరు హెల్ప్ చేయొచ్చని నేను ప్రతి వీడియోలో కూడా మొత్తుకుంటున్నాను. కానీ ఎవరు కూడా యాదించుకోలేదు. యాదించుకుని మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి అన్న. మీరు ఎన్నో ప్రకటనలు చూస్తూ ఉంటారు, లేకపోతే రోడ్ల మీద ఎంతోమందిని చూస్తూ ఉంటారు, మీరు ఎంతో కూడా ఖర్చు చేసేస్తూ ఉంటారు. ఏదో మాలాంటి వాళ్ళకు మీరు హెల్ప్ చేయడం వల్ల ఎటువంటి ఇది అనేది ఉండదన్న. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అక్కలారా అన్నలారా ఎవరైనా మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే మాలాంటి వికలాంగులకు పైన స్క్రీన్ పైన QR code ఉంది. ఆ QR code scan చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే యూస్ చేసి మీరు QR code scan చేసి మాలాంటి వికలాంగులకు వారు స్వతహాగా బ్రతకడానికి మీరు చేయూతను అందించిన వారు అవుతారు. ఎందుకంటే వికలాంగులు మీకు తెలుసండి, కాళ్ళు లేకపోయినా చేతులు లేకపోయినా మరేది లేకపోయినా కూడా వారి పని వారు చేసుకోవడానికి ఇతరుల మీద ఆధారపడాల్సి ఉంటుంది. అలా ఆధారపడకుండా వారు స్వశక్తిగా ఎదగటానికి ఏదో మీలాంటి వాళ్ళందరూ కూడా మీరు కొద్దిగా హెల్ప్ అనేది చేస్తే వారు కూడా కొద్దిగా వారు స్వశక్తితో ఒకరి మీద ఆధారపడకుండా వారికి మీరు సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. మీరు బజార్లోకి వెళ్తే ఎంతో ఖర్చు పెట్టేస్తుంటారు మార్కెట్కి వెళ్తే. అలాంటప్పుడు ఏదో తోచినంత మీకు తోచినంత ఇక్కడ కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయం చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని యాదించుకుని, నేను ప్రతి వీడియోలో కూడా మొత్తుకుంటున్నాను, యాదించుకుని మీరు హెల్ప్ అయితే చేయండి. నిన్నటి రోజున మనకు ఇద్దరు అక్క వాళ్ళు మనకు మాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు హెల్ప్ అయితే చేయడం జరిగింది. అక్క సునీత గారు 11 రూపాయలు అక్కగారు, ఇక పద్మ అక్క గారు 100 రూపీస్ 100 రూపాయలు అయితే మనకు సెండ్ చేశారు. వారికి మన ఛానల్ తరపున, మాలాంటి వికలాంగుల సేవా సంఘం తరపున వారికి కృతజ్ఞతలు. దయచేసి ఇలాగే అందరూ కూడా ముందుకొచ్చి మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు హెల్ప్ అనేది చేయొచ్చు. మాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు మీరు ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత QR code scan చేసి హెల్ప్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా రైతన్నులందరికీ కూడా మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీ కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ రైతు రుణమాఫీకి సంబంధించి. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు cm revanth reddy గారు. ఇప్పటికే రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది ఊరట కలిగించే ప్రకటన అని చెప్పుకోవచ్చు. ఆ ప్రకటన ఏంటిది అనేది చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రుణాలు తీసుకుని కొంతమంది రైతులు ఏంటంటే సక్రమంగా మనకు కిస్తీలు కట్టలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక అటువంటి వారిని అందరికీ కూడా మనకు cm revanth reddy గారు శుభవార్త అయితే చెప్పారు. బ్యాంకు అధికారులకైతే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. సీఎం గారు ఎవరైతే రైతులు సక్రమంగా డబ్బులు కట్టలేకున్నారో, కిస్తీలు కట్టలేకున్నారో అటువంటి రైతులందరినీ కూడా ఇబ్బంది పెట్టొద్దండి, దయచేసి వారందరినీ కూడా వదిలేయండి, వారి ఇళ్ళ చుట్టూ వారి పొలాల చుట్టూ మీరు తిరక్కండి లోన్లు కట్టమని. మన ప్రభుత్వం నేను ఇచ్చినటువంటి హామీ ప్రకారం తప్పకుండా మనకు ఈ నెల అంటే ఆగస్ట్ నెల అండి, ఆగస్ట్ నెల 15వ తారీఖు లోపు తప్పకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీని నేను ప్రకటిస్తాను. ఆలోపు మీరు ఎటువంటి రైతుల దగ్గర బలవంతపు వసూళ్ళు అయితే చేయకండి. రైతులు కట్టకపోయినా కూడా ఇబ్బంది లేదు, అసలు వడ్డీ ఎంత అయిందో బకాయిలు ఉంటే కూడా రైతన్నలు వారి డబ్బులంతా కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఆగస్టు 15వ తారీఖు వరకు మీరు వారికి సమయం అయితే ఇవ్వండి, వారిని అడగొద్దు, మన ప్రభుత్వం చెల్లిస్తుందని బ్యాంక్ అధికారులతో మీటింగ్ అనేది పెట్టుకొని మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇక రైతులను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకండి, తప్పకుండా మన ప్రభుత్వం అయితే ఆగస్టు 15వ తారీఖు లోపు రైతన్నలకు రుణాలను అయితే చెల్లిస్తుందని కూడా cm revanth reddy గారు అయితే చెప్పారు. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మీరు కిస్తీలు కట్టకపోయినా కూడా ఇబ్బంది లేదు. ఈ 3 నెలల పాటు కూడా ఆగస్టు వరకు కూడా ప్రభుత్వమే మీరు కిస్తీలు కట్టినా కట్టకపోయినా మీకు ఎంత వడ్డీ డబ్బులు ఇచ్చినా కూడా ప్రభుత్వం చెల్లిస్తుందని cm revanth reddy గారే స్వయంగా తెలియజేశారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఏదైనా రైతు బంధు డబ్బులు పడకుండా ఉంటే కూడా వారికి కూడా రైతు బంధు సాయం అయితే అందుతుంది, 25,000 రూపాయలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రైతన్నలు ఈ విషయాన్ని మీరు గమనించి మీరందరూ కూడా రెడీగా ఉన్నట్లయితే మీకు ఈ రైతు రుణమాఫీ మరియు ఈ రైతు బంధుకు సంబంధించిన పెండింగ్ డబ్బులన్నీ కూడా పడతాయి. కాబట్టి రైతన్నలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మన వీడియోని లైక్ చేసి పైన కనిపిస్తున్న QR code scan చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి. ఇది మనకు రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి. ఇక cm revanth reddy గారు మాట్లాడినటువంటి మాటలను అయితే మనం ఇప్పుడు లైవ్లో విందాం. వీడియోను లైక్ చేసి QR code scan చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి.
మహారాష్ట్రతో చర్చలు జరుపుతున్నాం. అక్కడ ముంపు భూమికి సంబంధించి 1800 ఎకరాల సమస్య పరిష్కారం కోసం ఆ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నాం. తప్పకుండా మహారాష్ట్రలో ముంపు గురయ్యే భూములను ఆ ప్రభుత్వాన్ని ఒప్పించి, ఆ ప్రాంత రైతాంగాన్ని మెప్పించి, సరైన నష్టపరిహారం వారికి ఇప్పించి తప్పకుండా తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును కడతాం. ఆ ప్రాజెక్టుకు మళ్ళీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ మాట ఇస్తున్నా. ఇదే కాదు, నేను ఎప్పుడొచ్చినా మా నిర్మల్ అర్జుమన్ నుంచి మొదలు పెడితే మా ఎన్ఎస్యుఐ పిల్లలు, యూత్ కాంగ్రెస్ పిల్లలు, అన్ని జిల్లాలలో యూనివర్సిటీ ఉన్నది. విద్యా ఉపాధి అవకాశంలో ఆదిలాబాద్ వెనుకబడ్డది, మీరు ఆదిలాబాద్కు యూనివర్సిటీ ఇవ్వాలి అని వాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. తప్పకుండా ఇక్కడ ఉండే విద్యార్థిని విద్యార్థులకు, ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న మిత్రులకు నేను మాట ఇస్తున్నా, ఆదిలాబాద్లో యూనివర్సిటీని ప్రారంభించి మీ చదువులు మీ ప్రాంతంలోనే చదువుకునే అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. ఇదే కాదు, మీ ప్రాంతంలో సిమెంట్ ఫ్యాక్టరీ ఉండేది, ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టింది. ఈనాడు మోడీ కేడీ కలిసి మీ సిసిఐ సిమెంట్ పరిశ్రమను మూతేసి ఎన్నిసార్లు అడిగినా ఎన్ని విజ్ఞప్తులు చేసినా తెరుస్తున్నాం తెరుస్తున్నాం అంటారు. కానీ ఆ సున్నపు పరిశ్రమ సిమెంటు పరిశ్రమకి ఇవాళ అతీగతి లేకుండా పోయింది. మోడీ కేడీ కలిసి సున్నం పెట్టింది ఆదిలాబాదు ప్రజలకు. అందుకే ఈ ప్రాంతంలో వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు, నిరుద్యోగ యువకులకు, ఈ ప్రాంతంలో ఉండే ప్రతి పౌరుడికి నేను మాట ఇస్తున్నా, తప్పకుండా తొందరలోనే ప్రైవేటు వ్యక్తులతోనైనా మాట్లాడి సిసిఐ సిమెంట్ పరిశ్రమను తెరిపించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి అవసరమైన చర్యలు మా ప్రభుత్వం చేపడుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, 100 రోజుల్లో ఈరోజు మనం తీసుకున్న నిర్ణయాలు మా అక్క సీతక్క మీకు అందరికీ వివరించింది.